తెలుగు రాష్ట్రాలలో ప్రధాన ఆహార పంట వరి దాదాపు లక్షల హెక్టార్లలో పండిస్తున్నారు. వరి పంట సాగు అనంతరం వరి కొయ్యలని కాలుస్తున్నారు. దీనికి గల కారణాలు పశువులు లేకపోవడం, దున్నేటప్పుడు నాగళ్లకు అడ్డుపడడం, కూలీల కొరత ఎక్కువ అవ్వడం, కూలీలతో గడ్డిని ఒక దగ్గరికి చేర్చినా గడ్డికి వచ్చే రూపాయల కంటే కూలీల ఖర్చే ఎక్కువ ఉండడం, ఇలా చాలా రకాల కారణాలతో రైతులు తమ పొలంలోనే పంట వ్యర్థాలను కాల్చివేయడం చేస్తున్నారు. ఇలా పంట వ్యర్థాలను కాల్చడం వల్ల నేల పైపొరల్లో ఉండే ప్రధాన సూక్ష్మ పోషకాలు చనిపోవడం, వేడిమికి నేల గట్టిపడుతుంది. అంతేకాకుండా పంట వ్యర్థాలను కాల్చడం వల్ల విషపు వాయువులైన carbon dioxide, carbon monoxide, methane వంటి వాయువులు వాతావరణాన్ని కలుషితం చేస్తాయి. రసాయన పురుగు విషాలు వాడకుండా సేంద్రియ పద్ధతిలో పండించే విధానాలను గురించి అనేక రాష్ట్రాలలో సుస్థిర వ్యవసాయ కేంద్రం రైతులకు అనేక శిక్షణలు ఇస్తున్నది. అందులో భాగంగానే తెలుగు రాష్ట్రాలలో రైతులకు సేంద్రియ పద్ధతిలో పంటలను పండించే విధానాలతో రైతులతో కలిసి పనిచేయడం జరుగుతుంది. సుస్థిర వరి సాగు పద్ధతులను మరియు పంట అవశేషాలను కాల్చకుండా సేంద్రియ ఎరువుగా మార్చుకునే పద్ధతులను చేయించడం జరుగుతుంది. పంట కోతల అనంతరం రైతులు పంట వ్యర్థాలను తగలబెట్టకుండా కలియదున్నడానికి వారం రోజుల ముందు పంట వ్యర్థాలను తడిసేలా పొలానికి నీటినివ్వాలి. దీనివల్ల పంట వ్యర్థాలను నీటితో తడిసి కలియదున్నినప్పుడు త్వరగా మట్టిలో కలిసిపోతుంది. త్వరగా కుళ్ళి ఎరువుగా మారడానికి వేస్ట్ డికంపోజర్ని ఎకరానికి కనీసం 200 లీటర్లు నీటి ద్వారా పొలానికి ఇవ్వడం ద్వారా పంట వ్యర్థాలు 25 నుండి 28 రోజులలో కుళ్ళిపోయి ఎరువుగా మారుతుంది. రైతులు పంట వ్యర్థాలను కలియదున్నడం వల్ల అధిక దిగుబడి, మంచి లాభాలను పొందవచ్చు. పంట వ్యర్థాలను కుల్లబెట్టే విధానాలను అనుసరించే కొంతమంది రైతులు మనతో కలిసి పనిచేస్తున్నారు. వారి అనుభవాలను వారి మాటల్లోనే విందాం.
అంటే దున్నేటప్పుడు అంత నాగండ్లకు తొంటు దట్టుకొచ్చి అంత కుప్పలు కుప్పలు అవుతుంది, దుక్కి బెక్కలేదు అని చెప్పేసి మేము అట్లా కాలబెట్టేటోళ్ళము. ఇప్పుడు మాకు ఇది తెలిసిన నుంచి మేము అందులోనే గడ్డి కుళ్ళిపోవాలని చెప్పేసి మేము ఈ డికంపోజ్ తయారు చేసి దాన్ని మంచిగా అందులోనే గడ్డి మురి వాడుకుంటున్నాము. బెల్లంతో 200 లీటర్ల డ్రమ్ములో నీళ్ళతోని మేము డికంపోజర్ తయారు చేసి దాన్ని వారం రోజులు ఉంచి మేము పొలంలో చల్లుకుంటే మాకు మంచిగా భూమికి లఘు అవుతుంది, నట్టా పడుతుంది, మళ్ళీ మాకు వడ్లు కూడా దిగుబడి మంచిగా వస్తున్నాయి. ఇప్పుడు దాని కారణంగా అప్పుడు కొద్దిగా చేసినాము, ఇప్పుడు ఇంకా 2 ఎకరాలకి ఇప్పుడు చేసుకుంటున్నాము.
ఈ గడ్డి డికంపోజర్ వేసిన నుంచి మేము కేజీలు కొట్టించుకొని దాన్ని తయారు చేసి కేజీలు కొట్టించినాక వేసే ముందు దీన్ని చల్లుకుంటున్నాం. డికంపోజర్ అన్నట్టు మడికి కొద్దిగా మడికి కొద్దిగా పోసుకుంటే దాంట్లో మొత్తం పారకపోయి 20 రోజులలో గడ్డి మంచిగా మురిగిపోతుంది. వడ్లు కూడా పంట దిగుబడి ఎక్కువ వస్తుంది.
సోదరులకు నమస్కారం. నా పేరు సతీష్ రెడ్డి అండి. మాది బర్దిపూర్ గ్రామం, డిచ్పల్లి మండల్, జిల్లా వచ్చి నిజామాబాద్ అండి. నేను గత 10 సంవత్సరాల నుండి 12 ఎకరాల వ్యవసాయం చేయడం జరుగుతుంది. వరి సాగు ఈ 12 ఎకరాల్లోనూ వ్యవసాయంలో వరి సాగు చేయడం జరుగుతుంది. ఏదైతే వరి వ్యర్థాలు ఏదైతే గడ్డి ఉంటుందో కట్ చేసిన తర్వాత వడ్లు తీసుకున్న తర్వాత వ్యర్థాలు గడ్డి ఏదైతే ఉందో అది వచ్చి ప్రతి సంవత్సరము కాలబెట్టడం జరుగుతుంది. ఎందుకు కాలబెడుతున్నాము అని చెప్పేసి ఆలోచన చేస్తే, గడ్డి అనేది కాలపోకపోవడం వల్ల మనము దున్నడం వల్ల దున్నేటప్పుడు ట్రాక్టర్కు తట్టుకొని అక్కడక్కడ కుప్పలుగా కుప్పలుగా అయిపోయేది. మళ్ళీ అది ఏదైతే వ్యర్థం ఉంటుందో కొయ్యకాళ్ళు అంటారు కదా, ఆ కొయ్యకాళ్ళు అనేది ఉండడం వల్ల నెక్స్ట్ వచ్చే పంటకు బాగు అనిపించక ఆ విధంగా మేము ప్రతి సంవత్సరము ట్రాక్టర్ రాపరేసేసి కొట్టించేసి అగ్గిపెట్టి కాలబెట్టేవాళ్ళం. కాలబెట్టడం వలన భూమిలో సారం తగ్గిపోద్ది, దాంట్లో ఉన్న పోషకాలు నశిస్తాయి అని చెప్పడం జరిగింది. కుళ్ళబెట్టుకునే పద్ధతి ద్వారా భూమి సారం పెంచుకోవచ్చు, అలాగే అధిక దిగుబడులు పొందొచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను ఒక 5 ఎకరాల మట్టుకు వాళ్ళు చెప్పిన విధంగా కుళ్ళబెట్టుకోవడం జరిగింది. వేస్ట్ డికంపోస్ట్ అనేది దొరుకుతుందన్న, అది వాళ్ళు నాకు వాళ్ళే అంది ఇవ్వడం జరిగింది. ఆ వేస్ట్ డికంపోస్ట్ కూడా వాడాము. వాడిన తర్వాత ఒక 20 డేస్ తర్వాత అది భూమి అనేది ఆరిపోయిన తర్వాత కల్టివేటర్ వేసి దున్నుకోవడం జరిగింది. అలా దున్నుకునడం వల్ల లోపల గడ్డి అనేది మురిగిపోయింది. దిగుబడి వచ్చేసి నాకు సమాంతరంగా అనిపించింది. నేను ఇందులో కుళ్ళబెట్టిన దాంట్లో ఎరువులు అనేది కొద్దిగా తక్కువ మోతాదు వాడడం జరిగింది. వాస్తవంగా నేను ప్రాక్టికల్గా చెప్తున్నాను, ఎవరు ఉద్దేశించి చెప్పింది కాదు ఇది, నా ప్రాక్టికల్గా. అందులో ఒక ఎకరానికి వచ్చి 100 kgs వరకు మనం డిఏపి వాడితే ఇందులో వచ్చి 120 kgs వరకు వాడడం జరిగింది. దానికి దీనికి తేడా చూస్తే కొద్దిగా ఎరువు మోతాదు అనేది తగ్గించడం జరిగింది. లాస్ట్కు దిగుబడి అనేది రెండు సమాంతరంగా వచ్చింది. అది క్రాప్ కటింగ్ అయిపోయిన తర్వాత భూసార పరీక్షలు చేయడం వలన భూసారం అనేది పెరగడం జరిగింది. ఈ సంవత్సరము ఏంటంటే మా గ్రామ కమిటీ వీడీసీ అధ్యక్షుడిగా నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. తీసుకోవడం వల్ల నేను నా తోటి రైతులు, మా ఊళ్ళో రైతులందరినీ ఒక దగ్గరికి సమావేశానికి పిలిచి వాళ్ళకి చెప్పడం జరిగింది. నేను లాస్ట్ ఇయర్ ఇలా కుళ్ళబెట్టే పద్ధతి ద్వారా పొలం సాగు చేయడం వల్ల మనకు దిగుబడి అనేది బాగానే వస్తుంది, మరియు మన ఖర్చు అనేది ఏదైతే ఎరువుల మీద పెట్టే ఖర్చు ఉందో అది తగ్గడం జరుగుతుందని నా తోటి రైతులందరికీ చెప్పడం జరిగింది. నా సూచన మేరకు ఈసారి చాలామంది అటు ఇటుగా 250 నుంచి 300 ఎకరాల వరకు కుల్లబెట్టుకునే పద్ధతి ద్వారా అందరూ చాలామంది రైతులు ఇంట్రెస్ట్ చూపడం జరిగింది.
మాది గొల్లాపల్లి విలేజ్. నా పేరు రాగం భూమేశ్వర్. మేము ప్రతిసారి ప్రతి సంవత్సరము గడ్డిని రాపర్ కొట్టించి కాలబెట్టే వాళ్ళము. ఈసారి CSA ద్వారా సార్లు వచ్చి మాకు చెప్పడం జరిగింది. గడ్డి కాలబెట్టడం ద్వారా మన గాలి మళ్ళా ఈ సూక్ష్మజీవులు ఇవన్నీ చనిపోతాయి. కాబట్టి ఈ కుళ్ళబెడితే కూడా మాకు కూడా పెండ ఒక లోడుకు ఒక ఏంటంటే కలుషితం కాకుండా, వాతావరణం కలుషితం కాకుండా ఒకటి మాకు ఎరువులకు కూడా కొద్దిగా మనకు ఇన్కమ్ వస్తుందన్న ఆలోచనతో ఒక 2 సంవత్సరాలు తగ్గించుకోవచ్చు అన్న ఆలోచనతో ఈ గడ్డి కులియబెట్టడం జరిగింది. దీని ద్వారా పర్యావరణాన్ని మరియు మా భూమిని కాపాడుకోవడానికి ముందంజ వేస్తున్నాము. మాకు ఇదంతా చెప్పడానికి CSA ద్వారా మనం చెప్పడం జరిగింది. వాళ్లకు మా సార్లకు అందరికీ మా ధన్యవాదాలు.
నా పేరు సాయి గోపాల్, మండల్ దర్పల్లి, గోవిందపల్లి విలేజ్, డిస్టిక్ నిజామాబాదు.
చేతులు పెట్టండి మెల్లగా.
వరి కాల్చడం అనేది మాకు ముందు చాలానే కాలుతుంటిమి. దున్నినప్పుడే కానీ కేజీలు కొట్టినప్పుడే కానీ మురగదని చెప్పేసి, భూమి జల్ది పోతాం కాదని చెప్పేసి కాలుతుంటిమి. వాస్తవానికి సిఎస్కే వాళ్ళ సలహాల మేరకు గడ్డి కాల్చకుండా అనేది చెప్పడం జరిగింది. గడ్డి కాల్చడం వల్ల నష్టాలు అనేది కూడా చెప్పారు, లాభాలు కూడా చెప్పారు. అది పాటిస్తే మాత్రం మంచి లాభాలే ఉన్నాయి. నాకైతే దిగుబడి వచ్చింది మంచిగా. గడ్డి కుళ్ళిపోవడానికి కూడా ఏది వేస్ట్ డీకంపోజర్ కూడా చెప్పారు. ఆ వేస్ట్ డీకంపోజర్ అంటే ఫస్ట్ సారి మొత్తంకి ఏది మొత్తం ఉన్న భూమికి వాడలేదు, ఒక ఎకరానికి వాడినా మంచి దిగుబడి వచ్చింది. గడ్డి మురిగిపోయింది, భూమిని కాపాడుకున్న వాళ్ళమైతాం. నేను చేసిన విధంగా పక్క వాళ్ళకు కూడా చూసి వాళ్ళు కూడా నా సలహా మేరకే వాడుతున్నారు. ఎక్క మట్టుకైతే గడ్డి కాల్చకుండా మా విలేజ్ లోపల 80% రైతులైతే మంచిగా వినియోగించుకుంటున్నారు. చాలా బాగుంది. సిఎస్కే వాళ్ళ సలహా మేరకు అయితే మంచిగా ఉన్నది.